Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ముందుగా అందరూ కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే ఇంతకుముందు వీడియోలో స్టిచ్ చేశాను కదా, సో దానికైతే చెమ్కి అతికించలేదని చెప్పా కదా, చెమ్కీలు అయితే అతికిస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ అనమాట ఇదైతే 4 అట్లా. సో ఇంకా ఇక్కడంతా చెమ్కి అతికిస్తున్నాను అనమాట. టైం పట్టుద్దండి, చిన్న చిన్న చెమ్కీ కదా, సో నీట్గా స్టిచ్ చేయాలి, అందుకోసమని కొంచెం టైం పడుతుంది. బ్లౌజ్ అవుట్ఫిట్ అయితే చాలా బాగుంది. అంటే ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క రకంగా కనిపిస్తుంది కదా, సో ఇదైతే చాలా బాగా కనిపిస్తుంది. మంచి రాయల్ బ్లూ కలర్కి లావెండర్ విత్ యాంటిక్ గోల్డ్ కలర్తో ఫినిషింగ్ ఇచ్చాను. శారీలో వచ్చిన బార్డర్ అంటే బ్లౌజ్లో వచ్చిన బార్డర్ని ఇక్కడ స్టిచ్ చేశాను. చాలా బాగుంది కదా, నాకైతే నచ్చింది. సో ఇంకా మార్నింగ్ దీపారాధన అయితే అయిపోయింది. మోస్ట్లీ మేము దీపారాధన అయితే కంపల్సరీ చేస్తామండి, అసలు మర్చిపోని ఒక రోజు కూడా ఉండదన్నమాట. అలా చేస్తాం. ఇంకా దీపారాధన తర్వాత అయితే కాసేపు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది. అక్కడ స్వామివారి రూపు ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఫోటో అయితే నాకు చాలా ఇష్టము, కళ్యాణం ఫోటో. సో ఇది మేము తిరుపతిలో తీసుకొచ్చుకున్నాము రీసెంట్గా వెళ్ళినప్పుడు ఉగాది టైంలో. సో ఇంక ఇక్కడైతే నేనైతే రెడీ అయిపోయాను. సో సింపుల్గా ఇంకా ఇవాళ స్టిచ్చింగ్ చేసే ఉన్నాయి, వర్క్ చేసే ఉన్నాయి. సో ఇంక ఇప్పుడైతే నేను బయలుదేరుతానమాట. మోస్ట్లీ డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను ఇప్పుడిప్పుడే. సో ఇంతకుముందు చేసింటిని. ఇంక ఇక్కడైతే మా ఇంటికి పావురాలు వచ్చాయి. పాపం తను అద్దం నుండి వెళ్దాం అనుకుంది, సో కొంచెం తాకింది అనుకుంటా. ఇంకా ఇక్కడైతే ఇంతకుముందు వీడియోలో ఫినిష్ చేశాను కదా, ఇదైతే నైట్ పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. వచ్చేసరికి ఫినిషింగ్ అయితే అయిపోయింది. ఇంకా పైన ఒక బాటన్ ఉంటుంది కాబట్టి నేను అక్కడ ఆఫ్ చేసేసుకుంటాను మా రూమ్లో, ఆటోమేటిక్గా మిషన్ ఆఫ్ అయిపోతుంది అనమాట. సో అలా మా వారైతే సెట్ చేశారు. ఇంకా ఇక్కడైతే నేను అక్కడక్కడ డాట్స్ వేయలే కదా, మళ్ళీ కూడా పెట్టానమాట. నిన్న వీడియో తీస్తూ అలా తీసేసాను అనమాట, అందుకోసమని మళ్ళీ ఇప్పుడు పెట్టాల్సి వచ్చింది. ఇలా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడైతే నేను మార్కింగ్ చేసేసుకున్నాను. మార్కింగ్ చేసి ఇంకా అక్కడక్కడ బూటీస్ అనేవి వేస్తానమాట. ఇంకా ఇది కూడా స్టిచ్ చేయాలి, కానీ అర్జెంటుగా ఇంకొకటి స్టిచ్ చేసేది ఉంటే అది చేస్తున్నాను. ఇక్కడైతే మార్కింగ్ చేసుకున్నాను కదా, ఒక్కొక్క డిజైన్కి ఏమో అవే వస్తాయి అన్నమాట. ఇంకా ఈ డిజైన్కి అయితేనేమో రాలేదు. అంటే ఇంకొక దగ్గర డిజైన్ వేసింది, కాకపోతే నెక్ చిన్నగా ఉందన్నమాట. ఒక డిజైన్లో 2-3 వేరియేషన్స్ వస్తాయి. సో నేను సింపుల్గా ఇలా తీసేసుకున్నాను, నేనే బూటీస్ వేద్దామనేసి. ఎందుకంటే నెక్ చిన్నగా వస్తుంది, తను కొంచెం హైట్ పర్సనాలిటీ ఉంటుంది, అందుకోసమనే బూటీస్ నేనే వేద్దామని.
ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఈ డిజైన్ చాలా బాగుంది కదా. ఇంతకుముందు వీడియోలో చూసిన వాళ్ళైతే చాలా బాగుంది అక్క అని అన్నారు. సో ఇంకా ఇక్కడ నుండి అయితే మరొక Meesho పార్సల్ అయితే వచ్చేసింది. అది ఏంటి అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. సో చాలా ఆర్డర్స్ అయితే పెడతానమాట. ఓన్లీ నా కోసమే కాదు, నా తరపున ఇంకా ఎవరైనా కావాలి అన్న వాళ్ళకు కూడా నేనే పెడతానమాట. ఏంటంటే వాళ్ళకు సరిగ్గా రావట్లేదంట. ఇంకా నేను డైలీ Meesho ఆర్డర్ చేస్తాను కాబట్టి నాకైతే ఇప్పటి వరకు అయితే ఏ రిమార్క్ కూడా రాలేదు. సో ఇంక ఇదైతే ఒక అనార్కలి కుర్తీ అయితే తెప్పించానమాట. సో చాలా బాగుంది, క్లాత్ కూడాను రీజనబుల్ ప్రైస్లో ఉంది. సో దీని లింక్ అండ్ కోడ్ అయితే నేను డిస్క్రిప్షన్లో కంపల్సరీ ఇస్తానమాట. అప్పుడప్పుడు ఒక్కొక్కటి తెప్పించుకుంటున్నాను. మోస్ట్లీ నాకు ఎక్కువ శారీసే ఇష్టము, ఇంకా డ్రెస్సెస్ కూడా వేస్తా కానీ తక్కువ అనమాట. సో మోస్ట్లీ నేను ఎక్కువ శారీసే ప్రిపేర్ చేస్తాను. కానీ ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది అయితే ఇంకా ఆర్డర్ పెట్టేసుకున్నాను. 400 బిలోలోనే వచ్చేసింది. క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట, చాలా బాగుంది క్లాత్, నాకైతే బాగా నచ్చింది. 3 లేయర్స్ వచ్చిందనమాట. 1 2 3 లేయర్స్ వచ్చింది, ఫ్రిల్స్తో వచ్చిందనమాట. లాంగ్గా ఉంది, మంచిగా ఉందన్నమాట. ఇంకా ఇక్కడైతే మరొక డిజైన్ అయితే సెట్ చేశాను అనమాట. ఏంటంటే ఇంతకుముందు పింక్ బ్లౌజ్ తీసేసి ఈ బ్లూ కలర్ ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, సో అది బెల్లంపల్లికి వెళ్ళేది. సో ఏంటి మన హ్యాండ్ అయితే ఫినిష్ అయిపోయింది. చూపిస్తా చూడండి. ఈ శారీకి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట. పైన బంచ్ వచ్చి కింద అయితే లైన్ వచ్చింది. ఇంకా ఒక హ్యాండ్ ఫినిష్ అయింది అయితే మీతో షేర్ చేస్తున్నాను. చాలా బాగుంది కదా. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ 10కి డిస్పాచ్ చేయాల్సి ఉంది, అంటే విత్ స్టిచ్చింగ్తో. సో అందుకోసమనే తొందర తొందర పెట్టేశాను. అప్పుడు నేను మీతో వీడియో షేర్ చేయలేదన్నమాట ఫ్రేమ్ మీద పెట్టేటప్పుడు. సో ఇంకొకటి అంటే నెక్స్ట్ హ్యాండ్ అయితే నేను సెట్ చేస్తున్నాను ఇక్కడ. నెక్స్ట్ హ్యాండ్ సెట్ చేసేసి పెట్టేస్తాను. సో ఇంకా ఇదైతే స్టిచ్ చేసి ఇవ్వాలి. నెక్స్ట్ డే డిస్పాచ్ ఉంది అనమాట 10 వరకు. సో బెల్లంపల్లికి వెళ్ళాలన్నమాట, అందుకోసమని. ఇంకా ఇక్కడైతే నేను స్టిచ్చింగ్ చేసిన కదా ఇంతకుముందు వీడియోలో, సో అదైతే నేను నార్మల్గా చెమ్కి పెడుతూ చూపించాను కదా, అందుకోసం ఫుల్గా చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్, నాకైతే బాగా నచ్చేసింది అనమాట. ఇప్పుడు లావెండర్ కలర్ శారీస్కి ఇలా డిఫరెంట్గా వేస్తున్నారు కదా, ఇది కూడా ఆ శారీకి అనమాట. లైట్ లావెండర్ కలర్ శారీకి ఈ రాయల్ బ్లూ కలర్కి lavender colour and antique gold finishing అయితే ఇచ్చాను. చాలా బాగుంది.
ఇంకా ఇక్కడైతే ఒకటి లెహంగా స్టిచ్ చేశాను. క్యూట్గా ఉంది, చాలా బాగుంది. సో మా పక్కింటి అమ్మాయి, అమ్మ వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది హన్విక అని, తన కోసం అన్నమాట. ఆ బ్లౌజ్ కూడా వాళ్ళ మమ్మీదే. సో ఇంకా చాలా అంటే చాలా బాగుంది. ఒకవేళ వస్తే వేసి చూపిస్తాను. ఇంకా ఇది చూడండి, క్యూట్గా ఉంది కదా. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలంకారీ క్లాత్ వచ్చేసి. సాఫ్ట్గా ఉంది, పిల్లలకైతే గుచ్చుకొని గుచ్చుకోదనమాట, అంత సాఫ్ట్గా ఉంది. సో కలర్ కాంబినేషన్ కూడా కొత్తగా ఉందన్నమాట. ఈ లెహంగాలో డోరీస్ హైలైట్ అనమాట. చాలా బాగున్నాయి కదా, ఒక ఫిష్ లాగా కనిపిస్తుంది కదా. సో చాలా నీట్గా ఉంది, బాగుంది. పిల్లలైతే చక్కగా క్యారీ చేయగలుగుతారు, ఏ మాత్రం గుచ్చుకోకుండా కూడా. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే. ఈ బ్లౌజ్ కాంబినేషన్, ఈ బ్లౌజ్కి ఆ లెహంగా భలే సెట్ అయిపోయింది కదా, నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా ఇదైతే డిస్పాచ్ ఉందనమాట. ఈవినింగ్ 4 వరకే వస్తా అన్నారు. సో అందుకోసమనే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇక్కడ హ్యాండ్స్ అయితే అయిపోయినాయి, బ్యాక్ కూడా పెట్టేశాను అనమాట. సో బ్యాక్ చాలా బాగుంది కదా, సింపుల్గా నీట్గా ఉందన్నమాట ఈ డిజైన్ అయితే. ఇది దసరా టైంలో ఒక 2-3 వేసాను, చాలా బాగా వచ్చింది. అందుకోసమనే అది చూసి మళ్ళీ ఇదైతే కావాలి అన్నారు. చాలా నీట్గా ఉంది, స్టైలిష్గా ఉంది, చాలా బాగుంది. మీకు నచ్చిందా కామెంట్ చేయండి. 2 హ్యాండ్స్ అయిపోయినాయి, ఇప్పుడు బ్యాక్ వేస్తున్నాను, తర్వాత ఫ్రంట్ వేసేస్తే ఇంకా 6 కల్లా అయిపోతుందేమో అనుకుంటున్నా నేనైతే. 6 కల్లా అయిపోతే ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయాలి దీనిది. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలాగా వస్తుంది. కొన్ని డిజైన్స్ అయితే చాలా బాగా అనిపిస్తాయి, కలర్ కాంబినేషన్ కూడాను. ఇప్పుడు ఎల్లోకి యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇస్తున్నాను, చాలా బాగుంది. ఎందుకంటే ఎల్లో యాంటిక్ గోల్డ్ దగ్గర దగ్గరే ఉంటాయి, కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగుంది డిజైను. ఇంకా ఇక్కడైతే ఆ బ్లౌజ్ అయిపోయింది, దాన్ని తీసేసి ఇంకా ఇక్కడ కృష్ణ గ్రీన్ కలర్ది అది కూడా నెక్స్ట్ డే డిస్పాచ్ ఉందన్నమాట. సో అందుకోసమని ఇది సెట్ చేస్తున్నాను. ఇది హెవీ వర్క్ అనమాట. ఒక్క హ్యాండ్ వచ్చేసి 2 అవర్స్ ఏమో ఉంది, హాఫ్ హ్యాండే. ఈ రీసెంట్గా లాంచ్ అయిందనమాట ఈ డిజైను. సో చాలా బాగుంది, వేసాక చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను కూడా వేసుకుందామని ఒక క్లాత్ తీసుకొచ్చాను, కానీ ఇప్పుడైతే ఫుల్ బిజీ అనమాట. సో చూడాలి, పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా, సో అందుకోసం అనమాట. ఈ డిజైన్స్ అయితే మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఎవరికైనా యూజ్ అనిపిస్తుంది కదా, అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా ఈ డిజైన్ చూపించి ఇలాంటి డిజైన్ వేయండి అంటే వాళ్ళు తప్పకుండా వేస్తారనమాట. కంప్యూటర్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర ఇట్లాంటి డిజైన్స్ ఉంటాయి, అందుకోసమనే నేను మీతో షేర్ చేసుకుంటాను.
ఇంకా ఇక్కడైతే హన్విక వాళ్ళు వచ్చేసారనమాట. సో డ్రెస్ వేసి చూస్తున్నాము ఎలా ఉంటుంది అనేసి. సో చాలా క్యూట్గా ఉంది, చాలా నైస్గా ఉంది కదా. హన్విక చాలా సిగ్గుపడుతుంది అనమాట, సైలెన్స్గా ఉంటుంది. అసలు నవ్వమంటే కూడా నవ్వట్లేదు అనమాట. చాలా బాగుంది కదా ఇట్లా చిన్న పిల్లలకి ఇలా లెహంగా సెట్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. సో చూస్తున్నారు కదా, డోరీస్ చూపించమని అడుగుతున్నాను, ఇంకా సిగ్గుపడుతున్నాను అనమాట చాలా ఎక్కువగా. ఇంటి దగ్గర బాగానే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే హెవీ డిజైన్ అని చెప్పాను కదా, ఇంకా అది ఫ్రేమ్ సెట్ చేయంగానే హన్విక వాళ్ళు వచ్చారు. ఇక అందుకోసమని అప్పుడు పెట్టలేదన్నమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత కలర్ కాంబినేషన్ సెట్ చేసేసుకొని ఇక్కడైతే డిజైన్ అయితే స్టార్ట్ చేసేసాను. డిజైన్ వచ్చేసి 2 అవర్స్ ఉందన్నమాట. 2 అవర్స్ అంటే మోస్ట్లీ ఒక హాఫ్ అన్ అవర్ ఎక్కువ వేసుకోవాల్సింది. ఎందుకు అని అంటే థ్రెడ్ తెగుతుంది, బాబిన్ పోతుంది, ఏదో ఒక చిన్న చిన్న డిస్టర్బెన్స్ అయితే అవుతుంది. సో అందుకోసమని మనము ఉన్న డిజైన్ ఎన్ని అవర్స్ ఉందో దానికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ ఎక్స్ట్రా వేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ కాదు, ఒక్కొక్కసారి అయితే 1 అవర్ కూడా ఎక్స్ట్రా పట్టొచ్చు. సో ఇంక ఇక్కడైతే బ్లూ డిజైన్ అయిపోయిందని చెప్తున్నాను కదా, సో ఆ డిజైన్ అయితే మా వారిని చూపించమని అడుగుతున్నాను. సో ఇట్లా థ్రెడ్స్ అన్నీ వచ్చాయన్నమాట. వీటిని అన్నీ కట్ చేసి ఇంకా తర్వాత అయితే చెమ్కి అతికించాల్సి ఉంటుంది. సో చెప్తున్నాను ఎలా కట్ చేయడం చూపించమని అడుగుతున్నా. సో అందుకనే చూపిస్తున్నారనమాట, ఇలా ఇలా కట్ చేసుకోవాలి అనేసి. ఇంకా వచ్చేసింది కదా, మొత్తం కట్ చేయండి అని అంటున్నా. ఇంకా మా వారైతే చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. సో వచ్చిన వెంటనే మంచాలు వెళ్ళి క్లాత్స్ తెచ్చుకోవడం, రీల్స్ తక్కువ పోతే తెచ్చుకోవడం, సో ఇలాంటి హెల్ప్స్ అన్నీ చేస్తాడు. ఇలా కటింగ్స్ అవి ఇవన్నీ చేయడనమాట. సో నేనే చేసుకోవాలి. ఏదో వీడియో మందం అయితే చేస్తున్నారు. సో ఇంకా బ్యాక్ నెక్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఇక్కడైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశానమాట. హ్యాండ్స్ అయితే అంటే కటింగ్ మొత్తం చేసేసుకున్నాను. హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది కూడా చిన్నగా కట్ వర్క్ వచ్చిందనమాట. అలానే స్టిచ్ చేయాలి. చిన్న కట్ వర్క్ వచ్చింది. సో చిన్న కట్ వర్క్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది. సో మనం చెమ్కీలు గట్రా ఉండవు కాబట్టి స్టిచ్చింగ్ అనేది ఈజీగా అయిపోతుంది అనమాట. సో ఇంక ఇక్కడైతే 2 హ్యాండ్స్ అయితే కట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. నా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది నా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ కలర్కి ఆ కలర్ కాంబినేషన్ చాలా బాగా సెట్ అయింది కదా. సో ఎవరికైనా ఇలాంటి కాంబినేషన్ శారీస్ ఉంటే ఇలాంటి డిజైన్స్ వేసుకోండి తప్పకుండా, చాలా బాగుంటుంది.
ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఆఫ్టర్ స్టిచ్చింగ్ కూడా ఎలా ఉంటుందో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే పూర్తి స్టిచ్చింగ్ కూడా నేను చూపించలేను కదా ఇప్పుడున్న పొజిషన్లో. సో ఫుల్ పెళ్ళిళ్ళ బాగా వచ్చినాయి అన్నమాట. పెళ్ళి బ్లౌజులు, మగ్గం, కంప్యూటరు, నార్మల్ బ్లౌజులు అవన్నీ బాగా వచ్చినాయి. సో అందుకోసమని కొంచెం కొంచెంగా వీడియోస్ తీస్తూ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అంటే ఎలా ఉంటుంది నా స్టిచ్చింగ్ బిజీ అనేది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నైట్ దాదాపుగా 8 అవుతుందన్నమాట. సో అప్పటికి కూడా నేను స్టిచ్ చేస్తాను. సో సీజన్ వైజ్లో అయితే 12, 11 అట్లా అవుతుంది. సో ఇంకా ఇక్కడైతే వర్క్ నడుస్తుంది, అక్కడైతే నేను స్టిచ్ చేస్తున్నాను. వన్ హ్యాండ్ ఇంకా హ్యాండ్ అయిపోలేదన్నమాట. 2 అవర్స్ పడుతుందని చెప్పాను కదా. సో ఇంకా హ్యాండ్ అయితే అయిపోలేదు, అరౌండ్గా 2 అవర్స్ కదా. సో చాలా బాగుంది కదా, మగ్గం ఫినిషింగ్ లాగానే కనిపిస్తుంది కదా, చాలా బాగుంది. చెంకి ఎక్కువ అతికించుకుంటే చక్కగా కనిపిస్తుంది అనమాట. మల్టీ కలర్స్ ఇప్పుడు ఈ మధ్యలో అయితే మల్టీ కలర్ చెంకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను, వైట్ చెంకి కంటే కూడా. సో చాలా బాగా వచ్చింది కదా, ఒక హ్యాండ్ అయితే అయిపోయింది. ఇంకా ఇక్కడ కూడా వర్క్ అయితే ఫినిష్ అయిందనమాట ఒక హ్యాండ్. సో చూపిస్తున్నాను కలర్ కాంబినేషన్ ఎలా ఉంది అనేసి. ఈ శారీకి కృష్ణ గ్రీన్ కలర్ కాంబినేషన్లో వేసాను అనమాట. ఇది కనకాంబరం కలరు. సో చాలా బాగుంది కదా. ఇది రీసెంట్గా లాంచ్ అయిందనమాట డిజైన్. కొన్ని కొన్ని డిజైన్స్ ఇంతకు ముందు లాంచ్ అయినవే, ఇదైతే రీసెంట్గా లాంచ్ అయింది. పెళ్లి కూతుర్లకైతే హైలైట్ ఉంటుంది అనమాట. తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్న వాళ్ళకి, ఇంకా మనలాంటి వాళ్ళకు కూడా, అంటే పెళ్ళికి వెళ్ళే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. రీజనబుల్ ప్రైస్ అనమాట, తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే 2 హ్యాండ్స్ ఫినిషింగ్ అయినాయని చూపిస్తున్నాను అనమాట. పింక్ అయితే ఇక్కడ రాసుకుంటుంది, ఎందుకంటే థ్రెడ్ తెగినప్పుడు నాకు ఇబ్బంది అవుతుందన్నమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నా కదా అనేసి వచ్చి కూర్చుందనమాట. ఇంకా అక్కడ కూర్చొని రాసుకుంటుంది. ఇంకా సెకండ్ హ్యాండ్ అయితే సెట్ చేస్తున్నాను ఇక్కడ. ఈ డిజైన్ మీలో ఎంతమందికి నచ్చింది నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ డిజైన్ ప్రత్యేకంగా నా కోసమే తీసుకున్నాను, కానీ ఇంకొక కస్టమర్ అయితే అడిగారనమాట. సో వాళ్ళకు ఫస్ట్ వేసేస్తే అయిపోతుంది కదా అనేసి వేస్తున్నాను. నేను రీసెంట్గా ఒకటి శారీ తెప్పించుకున్నాను, అసలు అది నేను మీతో షేర్ చేసుకోలేదు, షేర్ చేసుకుంటాను.
ఇన్స్టాలో తెప్పించుకున్నాను అనమాట. సో చాలా బాగుంది శారీ వచ్చేసి. ఆ శారీకి ఈ డిజైన్ వేసుకుందామని అయితే అనుకున్నాను. ఇంకా మొత్తానికైతే బ్లౌజ్ ఫినిషింగ్ అయిపోయింది. చాలా బాగుంది కదా. ఫినిషింగ్ తర్వాత ఇంకా ఐరన్ చేయాలి. ఐరన్ చేసిన తర్వాత ఇంకా బాగుంటుంది. ఇంకా ముందే మీకు చూపిస్తున్నాను అనమాట. నైట్ అయిపోయింది, ఇంకా వెళ్ళాల్సింది. ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే చాలా బాగున్నాయి. ఆల్రెడీ నేను దసరా మూమెంట్లోనే ఇలాంటివి 2-3 స్టిచ్ చేశాను. ఇంక ఇక్కడైతే మీకు వర్క్ చూపిస్తున్నాను అనమాట. సెకండ్ హ్యాండ్ ఇంకెన్ని అవర్స్ ఉంది అంటే చూద్దాము. ఇది కూడా అయిపోయినట్టే ఆల్మోస్ట్. ఇక్కడ ఫినిషింగ్ అయిపోయింది అనమాట. ఓ సారీ, ఇక్కడైతే ఫినిషింగ్ అయిపోయింది. ఇంకా బ్యాక్ పెట్టేసి వెళ్దాము, ఎందుకంటే ఫ్రేమ్ సెట్ చేయడం కొంచెం టైం పడుతుంది. మార్నింగ్ అయితే ఇంకా ఫ్రేమ్ సెట్ చేసేసరికి టైం అయిపోతుంది. మనం వచ్చిన వెంటనే ఆన్ చేసేసుకోవచ్చు. అందుకోసమని ఇంకా ఇక్కడైతే ఫ్రంట్ అయితే సెట్ చేస్తున్నాను. ఫ్రంట్ అయితే మ్యాక్సిమం 4.5 అవర్స్ ఏమో ఉందన్నమాట. సారీ, బ్యాక్ వచ్చేసి 4.5 అవర్స్ ఉంది. ఇవి ఫుల్ హ్యాండ్స్ కూడా ఎక్కువ అవర్సే ఉంది. ఇది హాఫ్ హ్యాండ్ కాబట్టే 2 అవర్స్ ఉందన్నమాట. ఇంకా బ్యాక్ అయితే సెట్ చేశాను. సో చాలా నిండుగా వచ్చింది కదా, ఫుల్ ఆల్ ఓవర్ అనమాట. 4 అవర్స్ 20 మినిట్స్ ఉంది. అరౌండ్గా ఇంకొక 1 అవర్ వేసుకోవాల్సిందే కంపల్సరీ, హెవీ డిజైన్ కాబట్టి.
ఈ రోజుకైతే ఇదండి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనదర్ నెక్స్ట్ వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye.